అందరం కలిసి బాగుండాలి. ఎంత గొప్ప విషయం. చిట్ట చివరి మాటోడు చెప్పి ముగిస్తాను. స్త్రీ పరమానందపడేటటువంటిది కొన్ని సందర్భాల్లో, అటువంటి సందర్భాల్లో ఒకటేమిటంటే, పుట్టింట్లో భార్య వ్రతాన్ని చేసుకుంటూ ఉంటే ఆ భర్త ఆమెని పుట్టింటికి వచ్చి తీసుకెళ్తే ఎంత ముచ్చట పడిపోతుందో. అబ్బో మా ఆయన నా కోసం వచ్చాడు సంతోషంగా తీసుకెళ్ళడానికి అని ఆనందపడుతుంది. అత్తమామలు చుట్టూరా ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఎంత ఇష్టమో అతనికి ఆవిడ మీద, అంచేత వచ్చి తీసుకెళ్ళారు. నువ్వే వెళ్ళావుగా, నువ్వే తెచ్చుకో, అది సరి కాదు అని చెప్తుంది మనకి వ్రత కథ. ఈ విధంగా వాళ్ళందరూ కూడా ఎవరెవరికి ఏ స్తోమతుందో ఆ శక్తి కలిగిన ఆర్థికమైన స్తోమతకి అనుగుణంగా అందరూ కూడా ఆ ఆ వాహనాల మీద స్వయంగా తమ తమ భార్యలను తీసుకెళ్లారు. అంచేత వరలక్ష్మీ వ్రతం మనకి చెప్పేది ఏమిటంటే, నీకు ఏది లేదో ఆ లోటుని తీరుస్తూ వరరూపంగా నేను ఇస్తాను. ఇంకొక మాట, లక్ష్మి అంటే డబ్బు ఇచ్చేది అని అనుకుంటాం, తప్పు. లక్షేర్ ముద్రిక అని వ్యాకరణ సూత్రం. డబ్బుని సంపాదించగలిగిన బుద్ధిని ఇచ్చేది అని అర్థం లక్ష్మి అనే మాట. అమ్మాయి, నీకు మంచి నాట్యం వచ్చుగా, నాట్యాన్ని బాగా పెంపొందించుకో, సంపాదించుకో. వచ్చే నీకు బాగా సంగీతం పాడడం వచ్చుగా, నేర్చుకో. నీకు కుట్లు అల్లికలు చాలా బాగా వచ్చు కదా, దాని ద్వారా నేర్చుకో అని చెప్పి ఎవరిలో ఏ శక్తి దాగి ఉందో.